నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వ యొక్క లక్ష్యమైంది మాకు అభివృద్ది సంక్షేమము ఈ దేశాన్ని శక్తివంతమైన భారతదేశ నిర్మాణంగా తయారు చేయాలి అగ్రరాజ్యాల్లో చేర్చాలని చెప్పి ఒక ఆలోచన అందుకే ఇవాళ అమెరికా చైనా రష్యా జపాన్ సరసన దేశం భారతదేశం ఆర్థిక ప్రగతిలో నాలుగవ స్థానానికి చేసిన గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మా లక్ష్యము టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అగ్రరాజ్యంగా మార్చు అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని చెప్పి వికసిత్ భారత్ లక్ష్యంగా మేము ముందు పోతాం మీ అని చెప్పండి మీ లక్ష్యమైంది తుపాకులు పెట్టి కాల్చి చంపడం మేము చేస్తున్న నరేంద్ర మోడీ గారు చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి మీ కల్లా కనబడతలేదు ఇరవై ఐదు కోట్ల మందిని పేదరిక నుంచి బైడింగ్ పరిస్థితి మీకు కనబడతలేదు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేదలకు కనబడతలేదు మీ లెక్క గుడిసే ఖాళీ ప్లేస్లో జెండాలు పెట్టి గుడిసెలు వేసి ల్యాండ్ ఓనర్స్ తో మాట్లాడుకుని పైసలు దొప్పి మీరు రేషన్ జెండాలో ఎంతమందికి ఇండ్లు ఇచ్చింది మీరు ఎంతమంది గుడిసెలు కట్టించారు మీరు చెప్పండి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నాలుగు కోట్ల మందికి దేశంలో ఇండ్లు కట్టించిన ఘనత నరేంద్ర మోడీ గారు పేదోళ్లకు రేషన్ బియ్యం ఇస్తున్నాం పది లక్షల మందికి రోజ్గార్ మేళా పేరు మీద ఉద్యోగులు ఇచ్చినాం అంత పేదోళ్ళే ఏం లేవు గ్రామీణ వ్యవస్థను పూర్తిగా గాంధీ మహాత్మ యొక్క ఆశయాలకు అనుగుణంగా మేము అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం మా సిద్దాంతమైనవి మరి దీన్ దయాల్ ఉపాధ్యాయ అని చెప్పి మాకు చిట్ట చివరి వ్యక్తికి సంక్షేమ ఫలాలు అందాలని చెప్పి అంత్య సిద్ధాంతమే ముందు పోతారు మేము మరి మీ సిద్ధాంతం ఏంది పేదల కోసం ప్రశ్నిస్తాం పేదల కోసం పోరాటం అని చెప్పి మీరు అన్నారు మరి మేం చేసిన అభివృద్ధి కనపడతలేదు నరేంద్ర చేసి చేసిన అభివృద్ధి ఎవరలేదు కేవలం మతం కొంత చూస్తారు మేము ఏం అభివృద్ధి చేస్తాం అభివృద్ధి గుర్తిస్తారు మతం మతం పేరుతో మా అభివృద్ధి ప్రయత్నం చేస్తారు మా అభివృద్ధి మీకు కేవలం మతం మాత్రమే మేము అభివృద్ధి గురించి మాట్లాడతాం మీరు మతం గురించి మాట్లాడతారు మళ్ళా మేము మతం కూర్చి మాడితే మతత్వ వాదులు అంటారు ఇలా మీరేం చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఆరు హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తున్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిండ్రా మరి మీరు ఎందుకు సమర్థిస్తున్నారు ఆ ప్రభుత్వంలో ఎందుకు భాగస్వామ్యమేరు మీరు నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ పెన్షన్లు ఇస్తారు ఇచ్చిండా ఇయ్యలేదు మరి ఎందుకు ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యమేరు మీరు భూములు ఇచ్చిండా ఉద్యోగాలు ఇచ్చిండా నిరుద్యోగ ఇచ్చిండా ఇచ్చిందా ఏమిచ్చిందా రైతు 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 భరోసా ఇచ్చిండా రైతుకులకు పన్నెండు రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఇచ్చిరా మరి ఎందుకు మీరు భాగస్వామ్యమేరు నామినేటెడ్ పోస్టులు ఎందుకు తీసుకుంటున్నారు కమిటీలో ఎందుకుంటున్నారు మీకు ఏమి నచ్చింది మీకు మీకు దానిలో నచ్చింది ఏంది మీకు కాంగ్రెస్ పార్టీ పాలలో మీకు నచ్చింది ఏంది ఎందుకు భాగస్వామ్యమేరు మీరు భాగస్వామ్యం అవుతారు జల్సాలు చేస్తారు కట్ట నగరాల్లో పట్టణాల్లో కుటుంబ సభ్యులతో ఉంటారు పైదేవులు చేస్తారు పోస్టు పొందుతారు కానీ జంగల్లో పేద ప్రజలు మైనర్ అమ్మాయిలు అభం శుభం తెలియని అమ్మాయిలకు మీ పాటల ద్వారా మాటల ద్వారా రెచ్చగొట్టి అర్బన్లో ఉండి రెచ్చగొట్టి వాళ్ళ చేతికి తుపాకులు ఇచ్చి చిన్నపిల్లల చేతికి తుపాకులు ఇచ్చి కాల్చుమంటే ఏం సిద్ధాంతం మీది ఏం సిద్ధాంతం మీది ఎవరు కాల్చుకుంటున్నారు మీరు మీరు ఇక్కడ లేచగొడతారు పోనీ పది రోజులు తుపాకీ పట్టుకొని జంగా తిరిగితే ఈ అర్బన్ నక్షత్రం తెస్తుంది